హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. Chillapalli C M R handlooms, Mangalagiri. ప్రీవియస్గా మన ఛానల్లో CMR హ్యాండ్లూమ్స్ గురించి మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, మంచి ఫీడ్బ్యాక్ కూడా ఉంది. ఈరోజు స్పెషల్గా సిఎంఆర్కి రావాల్సిన కారణం ఏంటంటే, మార్చ్ ఆరో తారీఖున మనకి సెకండ్ ఫ్లోర్లో కంచిపట్టు శారీస్ సెషన్ అయితే ఓపెన్ చేశారండి. చాలా అంటే చాలా బల్క్లో శారీస్ అయితే ఉన్నాయి. మంగళగిరి పట్టుతో పాటుగా ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఈ ఫస్ట్ ఫ్లోర్లో కొత్త కంచి పట్టు శారీ షాప్ ఓపెనింగ్ కాబట్టి మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఏ ఏ రోజులో చెప్తున్నాను మీరు చూసేసుకోండి. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖు వరకు కూడా ఉందండి. ఎనిమిదో తారీఖున మనకి విమెన్స్ డే సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే కూడా ఉన్నాయండి. తొమ్మిదో తారీఖు వరకు ఉన్నాయి. సో మీరు వీడియోలో చూపించిన మోడల్స్ మాత్రమే కాదండి, కంచిపట్టు శారీస్లో అన్నిటి మీద కూడా మనకి ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉందండి. షాప్ చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా స్పేషియస్గా ఉందండి. మంగళగిరి పట్టు శారీస్ అన్నీ కూడా ఈ ఫ్లోర్లో ఉంటాయన్నమాట. మనకి మంగళగిరి పట్టుతో పాటు కాటన్ సెషన్స్ కూడా అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సిట్టింగ్ స్పేస్ కూడా ఎంత స్పేషియస్గా ఉందో చూసారా. ఈ షాప్ మనకి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ని తరపిస్తూ ఉంది కదండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. నేను వీడియో తీసే టైంకి ఇంకా అరేంజ్మెంట్స్ అయితే జరుగుతున్నాయండి. కానీ మన వ్యూవర్స్ కోసం, మన వ్యూవర్స్కి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ రావాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే చేశానండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. నేను మీకు కొన్ని శారీస్ మాత్రమే చూపించగలిగానండి. ఇంకా మీరు వీడియో కాల్ కానీ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ కానీ చేసినట్లయితే ఇంకా మోడల్స్ అన్నీ చూపిస్తారు. ప్రతి దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. Let's start the video.
hello అండి, Hi. మన చిల్లపల్లి హ్యాండ్లూమ్ CMR మీకు అందరు ఫస్ట్ నుంచి తెలిసిందే. మన మంగళగిరిలో మన మంగళగిరి పట్టు, మంగళగిరి డ్రెస్సెస్, కాటన్ శారీస్, ఎవ్రీథింగ్ మనకి ఫుల్ ఎక్స్క్లూజివ్. మీకు ఫస్ట్ నుంచి తెలిసిందే. మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. మన AP KK collection subscriber అందరికీ సూపర్ thank you. ఇప్పుడు మన మార్చ్ ఎయిత్న ఉమెన్స్ డే సందర్భంగా మార్చ్ సిక్స్త్న కంచిపట్టు చీరలు షోరూమ్ కూడా మన మంగళగిరి మన CMR హ్యాండ్లూమ్స్తో స్టార్ట్ చేస్తున్నాం అనమాట. దీనికి సింపుల్గా ఒక టెన్ టెన్ శారీస్ నేను చూపిస్తాను. Please come to the store. అలాగే మాకు వీడియో కాల్స్ చేయండి, వాట్సాప్స్ చేయండి. మీకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీకు ఫుల్ శారీ వీడియోస్ చూపిస్తారు. మన ఫుల్ వీడియోలో ఏంటంటే ఒక టెన్ శారీస్ మీద మేము చూపించలేకపోతున్నాం, టైమింగ్ సరిపోవట్లేదు. So once come to the store and have a look. And అప్పుడే మర్చిపోమాకండి, మన ఉమెన్స్ డే స్పెషల్ కింద మన కంచిపట్టు శారీస్ మీద first time twenty percent offer ఇస్తున్నాం అనమాట. ఇంతవరకు మన CMR handlooms four years అయింది, మనం ఎప్పుడు అసలు డిస్కౌంట్ మనం ఇవ్వాల. కానీ for the very first time Kanchipattu sarees మీద flat twenty percent off, only Six seven eight nine of March అనమాట. సిక్స్త్న మనం షోరూమ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఎయిత్న మన ఉమెన్స్ డే. మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఉన్న రంగాలలో ఎవ్రీథింగ్ ఏ టు జెడ్ ప్రతి దానిలో మీ ఉమెన్స్ అందరూ ప్రతి దానిలో ఉన్నారు, ప్రతి దాన్ని సక్సెస్ఫుల్గా తీసుకొస్తున్నారు. ఎటువంటి జెంట్స్కి ఎటువంటి సమానం అనేది కాకుండా మేము సమానమైన ఉమెన్స్ చాలా బాగా చేస్తున్నారు. సో రియల్లీ దానికి అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి, సూపర్, thank you. So దీని సందర్భంగానే ఈ సిక్స్ సెవెన్ ఎయిట్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, for the very first time మన సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం. సో ఈ వీడియోలో మీకు ఒక మ్యాక్సిమం థర్టీ శారీస్ మించి మనం చూపించలేం, టైం తక్కువ ఉంటుంది కాబట్టి. So please come to the store. ఈ వీడియోలో వచ్చేసి two five two three five అనమాట. మనకి ఇప్పుడు వచ్చే చిన్న చిన్న ఫంక్షన్స్కి కానివ్వండి, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి కానివ్వండి, మన ఇప్పుడు అందరు పెళ్లి కూతుర్లకు కూడా ఇదే స్టైల్ ఆఫ్ శారీస్ ఎక్కువ ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కూడా మీకు costing four triple nine. Already market rate కన్నా మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తక్కువ ఉంది. ప్లస్ ఇంకా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం only for women's day special, only now C M R handlooms అనమాట. చూడండి, శారీ వచ్చేసి మంచి గ్రీన్, మెహందీ గ్రీన్, దాని మీద with full silver and gold zari mix అనమాట. మీకు గోల్డ్ జరీ పళ్ళుకి బార్డర్కి వచ్చింది, బాడీ అంతా కూడా ఓన్లీ సిల్వర్ జరీ. సో మీరు ఎక్కడైనా ఓన్లీ సిల్వర్ చూసుంటారు, ఓన్లీ గోల్డ్ చూసుంటారు, కానీ ఇక్కడ మన దగ్గర ఉన్న శారీస్లో మొత్తం గోల్డ్ వస్తుంది, సిల్వరు రెండు కలిసే వస్తాయి మన దగ్గర. మీకు ప్రైజింగ్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజింగ్ వస్తుంది. మీ అందరికీ తెలిసిందే ఇవన్నీ మన ఓన్ ప్రొడక్షన్స్ అని. ఓన్ ప్రొడక్షన్ వల్లే మనకి ఇంత ఒక ఫెసిలిటీస్ ఎక్కువ వస్తున్నాయి. ఇది చూడండి, ఆరెంజ్ విత్ పింక్ అనమాట. మీ అందరికీ తెలిసిందే, పింక్ జనరల్ కలర్ కాదు, ఓన్లీ స్పెసిఫిక్ కలర్స్ కాంబినేషన్స్కే మన శారీస్ బాగుంటాయి. సో దానిలో ఇది ఒక కాంబినేషను. ఇది dark colours. Next pastel shades. Pastel shade చూసారా ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉందో, sea green with blue with silver. So మొత్తం లైట్ కలర్సే ఈ శారీకి. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీ, బార్డర్ గోల్డ్, మళ్ళీ బాడీ అంతా కూడా సిల్వర్ జరీ. సో ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉన్నాయండి. మనం అన్నీ ఓపెన్ చేస్తూ ఉంటే టైం ఇక్కడే సరిపోతుంది. మనకున్న వీడియో లిమిట్ చాలా తక్కువ కదా. సో ఒక త్రీ ఫోర్ శారీస్ ఓపెన్ చేశాను. దీనిలో నేను మీకు కలర్స్ అన్నీ చూపిస్తున్నాను. Different different combinations, different style of brocades.
పదాక అందరూ వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు, వావ్ చాలా బాగుంది చాలా బాగుంది అని. కానీ మన వీడియోస్లో మీరు పెట్టే కామెంట్స్ అండి. So just have a look, రండి ఒకసారి షోరూమ్కి, ఒకసారి వీడియో కాల్ చేయండి. మనకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ. మన మంగళగిరి శారీస్కి మీరు ఎప్పటి నుంచో మనకి all over India free service ఉంది, విత్ ఫాస్టెస్ట్ సర్వీస్ అనమాట. అందరూ డిటీడీసీ లేకపోతే ప్రొఫెషనల్, మీ ఇష్టం, మీకు ఏ కొరియర్ సర్వీసు మీ ఏరియాకి ఉందో అదే మేము చేస్తున్నాము. సో ఈ వీడియోలో ఆల్రెడీ మీకు ఉన్న బేసిక్ డిజైన్స్ అన్నీ చూపించేశాను మన దగ్గర. సో మళ్ళీ ఇంకో కొన్ని వీడియోస్ చూద్దాం. ఇంకా మీరు ఇందాక మొత్తం కొన్ని సెల్ఫ్ చూశారు, కొన్ని కాంట్రాస్ట్ చూశారు. ఈ శారీస్ చూడండి, మంచి pastel shades, dark chart, different different concept borders. దీనిలో కూడా ఏంటంటే ఈ ప్రైజింగ్కి మనకి టిష్యూ శారీస్ కూడా వస్తున్నాయి అన్నమాట. సో ఒకసారి మీరు ఒకసారి కాల్ చేయండి. మీరు ఆన్లైన్లో చేసే వాళ్ళకి మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ప్లస్ మన courier service all over India free. ఇప్పుడు మనం రీసెంట్గా ఈఏ శారీస్ కూడా స్టాక్ ఓపెన్ చేయకముందే మనకి రీసెంట్గా ఆస్ట్రేలియా వాళ్ళకి పంపించాము. Around twenty five to thirty saris single parcel అనమాట. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ నుంచి కూడా మనం ఫీడ్బ్యాక్ వీడియో అడిగాము, బట్ కొంచెం వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఫీడ్బ్యాక్ వీడియో మేము వద్దులేండి అని. బట్ అట్లీస్ట్ వాళ్ళు మనకి ఇమేజెస్ పంపిస్తామన్నారు. నేను కంపల్సరీ మీకు ఈ వీడియో చివరిలో నేను పెడతాను, మనం జెన్యూనా కాదని ఒకసారి చూసుకోవచ్చు. అండ్ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మన offer starts from six seven eight nine four డేస్కి మంచి గ్రాండ్గా మనం లాంచ్ చేస్తున్నాం అనమాట కంచిపట్టు శారీ షోరూమ్స్. అండ్ ఈ ఆఫరు ఏదో అన్నట్టుగా అనుకోమాకండి, కేవలం ఉమెన్స్ డే స్పెషల్ దానికోసం మన ఈ ఆఫర్. మీకు ఇంతవరకు చాలా వీడియోస్లో మేము చెప్పే ఉంటాం, అసలు మమ్మల్ని డిస్కౌంట్స్ అడగమాకండి, మేము ఆల్రెడీ మీకు కొరియర్ ఫ్రీ ఇస్తున్నాం, మా మా ఛాలెంజింగ్ ప్రైజెస్ మార్కెట్ మీద కంపారిటివ్. కానీ ఇంకా only for women's day special కోసం మనం ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్స్ ఇస్తున్నాం. మళ్ళీ గుర్తుంచుకోండి, ఈ ఆఫర్ ఓన్లీ ఆన్ కంచిపట్టు శారీస్ మాత్రమే.